Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఆఫీస్లో ఏం జరిగింది భూమి గగన్ల మధ్య? మరి ఇంటికి వచ్చి ఉక్కిరిబిక్కిరి అయిపోతున్న గగన్, మర్చిపోలేకపోతున్న గగన్, అసలు భూమికి మరి మంచి రోజులు రాబోతున్నాయా? గగన్ భూమి ఒకే చోట ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తూ మరి వాళ్ళ మీద ఉన్న ప్రేమ బయటపడనుందా? ముఖ్యంగా భూమి మనసులో ఏముందో గగన్కి అర్థమైపోయిందా? ఇవాళ జరిగిన విషయంతో మరి గగన్ తెలుసుకున్న అతి ముఖ్యమైన నమ్మలేని నిజమేంటి మరి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ట్యాబ్లెట్ దగ్గరుండి కూతురుతో మింగిస్తుంది అపూర్వ. నిజంగా అపూర్వ నక్షత్రం మీద చూపించే ప్రేమని చూస్తే ఎవరికైనా ఈర్ష్యగా ఉంటుంది, ముఖ్యంగా గోరింటాకు పిన్నికి. ఎందుకంటే మరి తనకి పెళ్లి కాలేదు, పిల్లలు లేరు కాబట్టి తల్లి కూతుళ్ళ మధ్య ప్రేమానుబంధాలు ఎలా ఉంటాయో తెలీదు. కానీ అపూర్వ తన కూతురు చాలా పెద్ద గండం నుంచి బయటపడింది కాబట్టి అపురూపంగా చూసుకోవాలి కాబట్టి మరి ట్యాబ్లెట్ వేసుకోనని మారం చేస్తుంటే బుజ్జగించి కథ చెప్పి అది చెప్పి ట్యాబ్లెట్లు వేయిస్తుంది. అది చూసి అవాక్కైపోతుంది గోరింటాకు పిన్ని. అయిపోతూ ఇంత ప్రేమగా చూపిస్తున్నావు కదా మరి కూతురు మీద, రేపు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తున్నావు కదా, అదే మీ అమ్మాయి ఇష్టపడుతుంది కదా గగన్ని, ఒప్పించో నొప్పించో పెళ్లి చేసావనుకో, శారద ఇంత బాగా చూసుకుంటుందా అనంగానే ఏ ఎందుకు చూసుకోదు అనంగానే ఎందుకు చూసుకోవాలి, నువ్వు శారదకి గుండు కొట్టించావు, ఆ తర్వాత పెళ్లి చేయబోయావు, ఆ తర్వాత ఇంకా ఇంకా నీ అరాచకాలు ఎక్కువే ఉన్నాయి కదా, మరి పెళ్లి చేసుకుని వెళ్ళాక నక్షత్రాన్ని అంతే బాగా చూస్తుందా, రాజు రంపాన పెడుతుందేమో చూసుకోండి అనంగానే అలా ఏం జరగదు, నా కూతురికి నిలువెత్తు కట్నం ఇచ్చి పెళ్లి చేస్తాను కదా, పుత్తడి బొమ్మలాగా చూసుకుంటారు అని చెప్పేసి నువ్వేం పట్టించుకోవద్దు బేబీ అని చెప్పేసి అక్కడి నుంచి అపూర్వ వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి గగన్ల మధ్య ఆఫీస్లో ఏం జరుగుతుంది అంటే మరి గగన్ తనకి లెటర్ డిక్టేట్ చేసిన తర్వాత అదే ఆఫీస్లో వర్క్ చేస్తున్నట్టు అప్పుడే చెర్రీ ఆఫీస్లోకి అడుగు పెడతాడు. అడుగు పెట్టంగానే ఇంకా అక్కడే తను వర్క్ చేస్తున్నట్టు తెలిసిపోతుందని భయపడి పారిపోతుంది కదా భూమి. అప్పుడు గగన్ ఎదురు రావడంతో గగన్ మీద పడిపోతుంది. ఇంకా ఇద్దరు ఒకరి మీద ఒకరు పడటంతో భూమి ఒక్కసారిగా గగన్ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ అలా ఉండిపోతుంది. అప్పుడే వచ్చిన చెర్రీ హలో హలో అనుకుంటూ వస్తాడు. సీట్లో అన్నయ్య లేడా అని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ హీరో అనుకుంటూ, అసలు అన్నయ్య ఎప్పుడు ఇక్కడే కూర్చుంటాడు, ఈరోజేంటి రౌండ్స్కి వెళ్ళాడా ఏంటి అని చెప్పేసి కీస్ తీసుకుని బయటికి వస్తాడు. అరే వెంకటేష్, అన్నయ్య ఎక్కడా అనంగానే, అదేంటి సార్ ఇందాకే నేను రూమ్లో చూశాను కదా, ఏం లేడు అని చెప్పి అనగానే, లేకపోవడం ఏంటి, ఇందాకే సార్ నాకు ఫైల్ తీసుకురమ్మంటే తీసుకెళ్ళి ఇచ్చాను అనగానే, ఎక్కడున్నారా మహాన్ బావా, అన్నయ్యని కలిసి జరిగిన విషయాలు చాలా షేర్ చేసుకోవాలి, అసలు పిక్నిక్లో ఎంత ఎంజాయ్ చేశానో, అన్నయ్య వస్తే కూడా ఎంజాయ్ చేసేవాడు, కానీ అన్నయ్య ఎప్పుడు రావాలి, ఎప్పుడు busy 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 office work అనుకుంటూ తిరుగుతూ ఉంటాడు, కనీసం ఒక్కసారైనా ఫ్రెండ్స్తో వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా అని అన్నయ్యకి చెప్దామని వస్తే అన్నయ్య రూమ్లో లేడు. ఇంకా అనుకుంటూ వెతుకుతూ ఉంటాడు గార్డెన్ ఏరియాలో, ఇంకా పక్కన ప్యాంట్రీలో అన్ని చోట్ల. ఈ లోపల భూమికి గగన్కి మధ్య షర్ట్కి తన జుట్టు ఇరుక్కుపోతుంది. ఇంకా ఇరుక్కుపోతుంటే, ఏయ్ తైతెక్క, అసలు ఏం చేస్తున్నావు, ఇది ఆఫీస్ అనుకున్నావా ఇల్లు అనుకున్నావా? ఏంటి తలదిక్క గారు, నేను ఆఫీస్ అనుకున్నారా ఇల్లు అనుకున్నారా, నేను కావాలని పడ్డాననుకున్నారా అంటే మీ మీద? భలే ఉందే మీకు, మీరు అసలు కనీసం పడితే లేపాలి కదా, లేపకుండా హాయిగా ఉందని చెప్పి అలా ఎంజాయ్ చేస్తున్నారా, ఏంటి ఎంజాయ్ చేసేది అని చెప్పేసి ఇంకా గబాన్ లేవబోతుంటే ఒకరికొకరు లేవలేకపోతారు. భూమి జుట్టు బటన్స్కి అంటుకుపోవడం వలన అటు భూమి ఇటు గగన్, అటు భూమి ఇటు గగన్ లాగుతూ ఉంటారు. ఆగుతావా నువ్వు, అసలు నాది బుద్ధి పొరపాటు అయింది. ఏంటి బుద్ధి పొరపాటు అయిందంటారు? నేను ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత మొదటి రోజే నన్ను పడగొట్టేశారనమాట. ఏంటి పడిపోయావా అని చెప్పేసి అంటాడు. చిచి పడిపోవటం ఏంటి అని చెప్పి అనగానే, మరి లేకపోతే ఏంటి, అమ్మయ్య నా జుట్టు వచ్చేసింది అని పక్కకు వస్తుంది. అసలు నాకు భయం అంతా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? మీ తమ్ముడు ఆ చెర్రీ వలన వచ్చింది. చెర్రీనా? చెర్రీ ఎప్పుడొచ్చాడు? చెర్రీ ఏంట్రా చెర్రీ అని చెప్పేసి ఇంకా షర్ట్ సర్దుకుంటూ చూస్తూ ఉంటాడు. చూడంగానే మీ ఇంకా భూమి, అమ్మ బాబోయ్ చెర్రీ చూస్తే కనుక అంకుల్కి చెప్పేస్తే ఎంత ప్రమాదమో, మీరు నాకు ఒక సహాయం చేస్తారా అని చెప్పి అంటుంది. ఏంటి? చెర్రీతో ఇక్కడ నేను జాబ్ చేస్తున్నట్టు చెప్పకండి. ఏ ఎందుకు అని చెప్పేసి అంటాడు. నేను చెప్తాను, మీరు అవసరమైనప్పుడు చెప్పకండి ప్లీజ్ అని చెప్పేసి అంటుంది. సరే సరే, మరి ఇక్కడికి వచ్చావు ఎందుకనంటే ఏం చెప్తావు అని చెప్పేసి అంటాడు. నేను మేనేజ్ చేసుకుంటాను కదా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంక గగన్ తన సీట్లో కూర్చుంటాడు. ఇంకా భూమి నెమ్మదిగా డోర్ తీసుకుని బయటకు వస్తుంది. ఇంకా అప్పుడే చెర్రీ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, ఏంటి మువ్వా నువ్వేంటి ఇక్కడ?
అన్నయ్య క్యాబిన్లో చూస్తున్నావేంటి, అన్నయ్య ఉన్నాడా అనగానే ఆ ఉన్నారు కదా అంటుంది. అదేంటి నేను వచ్చినప్పుడు ఇందాక అన్నయ్య లేడు కదా అని చెప్పి, సోదరా ఎక్కడికి వెళ్ళిపోయావు సోదరా, ఏంటో నీ కృష్ణ మాయలీలలు. ఆ ఏం మాట్లాడుతున్నావురా, అదే శ్రీకృష్ణ పరబ్రహ్మ అన్నట్టున్నది నీ లీలలు అనగానే వెంటనే నేను ఎక్కడికి వెళ్తానురా, నా క్యాబిన్లోనే ఉన్నా, నేను వచ్చినట్టు నీకు తెలుసా సోదరా, నేను చూడలేదురా అని చెప్పేసి అంటారు. ఇంకా సరే సరే ఇంకేంట్రా విశేషాలు అనగానే ఇంకా చెర్రీ మొదలు పెడతాడు. కారులో వెళ్తూ ఉంటే అనగానే గగన్ తనకు తనే ఏంటో ఊహాలోకంలో తేలిపోతూ ఉంటాడు. భూమి తన మీద పడినప్పటి నుంచి తన మనసంతా డిస్టర్బ్ అయిపోతుంది. మనసులో మనసు ఉండదు. కానీ భూమికి కూడా ఇలాగే ఉంటుందా అని చెప్పేసి అనుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటాడు గగన్. ఏంటి సోదరా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏం జరిగింది నాతో చెప్పకూడదా? నేను అక్కడ జరిగినవన్నీ నీతో పంచుకుంటున్నాను, నీకు సంబంధించినవి మాత్రం నువ్వు పంచుకోవటం లేదు. ఏం జరిగింది చెప్పు సోదరా, నేను కూడా నవ్వుతాను అనగానే అది చెప్పేది కాదులేరా అంటే, చెప్పేది కాదంటే ఏం జరిగింది అని చెప్పేసి అనగానే ఏం జరగలేదులేరా, మొత్తానికి నీ టూర్ అయిపోయింది కదా, కార్ కేసివ్వు అని చెప్పేసి, చూడు పద్దాక నేను ఇస్తున్నానని నువ్వు అలా ఎప్పటికప్పుడు టూర్ ప్లాన్లు చేయబాకు, అది మంచి పద్ధతి కాదు అని చెప్పి అనగానే, ఏంటన్నయ్యా ఎప్పుడు వెళ్ళాను, సంవత్సరానికి ఒకసారి నన్ను పంపించేది అని చెప్పి అనగానే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి బయట కూర్చుని రిసెప్షన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఎక్కడ ఎలా చేయాలి వర్క్ అవన్నీ కూడా తెలుసుకోవాలని చాలా ప్లాన్గా మాట్లాడుకుని వెళ్ళాలని చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు ఇంట్లో తన ఫైల్స్ అన్నీ సర్దుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అట్నుంచి అపూర్వ వెళ్తూ ఉంటుంది. అపూర్వ కృష్ణప్రసాద్ని చూసి మీతో మాట్లాడొచ్చా అని చెప్పి అడుగుతుంది. ఏంటి నాతో మాట్లాడేది అనగానే అక్కడికి గోరింటాకు పిన్ని కూడా వస్తుంది. అదే భూమికి మీరేదో సహాయం చేస్తున్నట్టున్నారు కదా, ఆ విషయమే మాట్లాడుతుందంట అపూర్వ. ఏంటి భూమికి సహాయం చేయటమా, ఏం సహాయం చేశాను అనగానే, అబ్బా అసలు ఏమి ఎరగరండి, నంగనాచి తుంగపురం మాటలు మాట్లాడతారు, ఆ భూమికి మీరు ఎటువంటి సహాయం చేయట్లేదా అని చెప్పి అడుగుతుంది. ఏ సహాయమో ఏం చేశానో చెప్తే కదా తెలియడానికి. పద్దాకా వచ్చి భూమి నీతో గుసగుసలాడటం, నువ్వేదో ఒకటి చెప్పటం, ఆ అమ్మాయి అది చేయటం, నా మీద విరుచుకుపడటం, ఇవన్నీ అవసరమా కృష్ణప్రసాద్? అసలు ఈ ఇంటికి ఎలా వచ్చావో, నీ స్థాయి ఏంటో, నువ్వెలా ఉండాలో గుర్తు చేసుకో అనగానే కృష్ణప్రసాద్కి బాగానే కోపం వస్తుంది. వెంటనే చూడండి అపూర్వ గారు, ఇప్పటి వరకు మీకు గౌరవం ఇచ్చాను, మీరు నా కోసం మాట్లాడుతూ భూమి కోసం మాట్లాడుతూ ఏంటి మీ ఉద్దేశం? భూమి ఈ ఇంటికి వారసురాలు, కాబోయే వారసురాలు. అది మీరన్నా కాకపోయినా జరిగేది అదే. శరత్చంద్ర గారు తనను దత్తత తీసుకుని దత్తత ఆఖరి నిమిషంలో అది తప్పింది, కానీ ఆయన గుండెల్లో భూమియే కూతురని ఫీల్ అవుతున్నారు. మీకు మనస్సాక్షిగా చెప్పండి, భూమి ఆయన కూతురు కాదా అని చెప్పేసి అడుగుదామన్నంత పనొచ్చి వద్దులే ఇప్పుడే తెలియకూడదు భూమి విషయం అని చెప్పేసి అనుకుంటూ, భూమి ఆయన కన్న కూతురు కాకపోవచ్చు, ఆయన దత్తత తీసుకునేంత వరకు కూడా ఆఖరి నిమిషంలో తప్పింది, కానీ దత్తపుత్రికే కదా. ఇప్పుడు తన ఈ ఆస్తుల్లోనూ అన్నింటిలోనూ భూమికి కూడా వాటా ఉంటుంది. భూమికి నేను సహాయం చేయటం ఏంటి, భూమి నా సహాయం పొందటం ఏంటి, మీరేం మాట్లాడుతున్నారు? చూడండి, మీతో మాట్లాడడానికి భూమి విషయం పక్కన పెట్టేయండి. నా కూతురు నక్షత్ర నీ కొడుకుని ప్రేమిస్తుంది అయితే అని చెప్పానంగానే, చూడపూర్వ, గగన్ని ఎప్పటికీ. ఏంటండి అపూర్వ గారు, ఈరోజు మీకు జ్ఞాపకం వచ్చిందా నా గగన్ నా కొడుకు అన్న విషయం? ఇప్పటి వరకు నన్ను పూచిక పిల్లలాగా తీసేస్తూ ఆదాయం అది ఇది ఈ ఇంటి మీద పడి తింటున్నానని ఎన్నో మాటలు కూసారే, అవన్నీ వెనక్కి తీసుకుంటారా? నా కొడుకుకి శారదకి నేను చెప్పాలా నక్షత్రాన్ని ఇంటి కోడలుగా చేసుకోవాలని? అసలు ఏమనుకుంటున్నారు మీరు? శారద ఎప్పటికీ నీ కూతుర్ని కోడలుగా అంగీకరించదు. ఆఖరికి పేదింటి అమ్మాయికైనా ఏమీ లేని అమ్మాయినైనా చేరదీసి కోడలుగా చేసుకుంటుందేమో కానీ నీ కూతుర్ని మాత్రం కోడలుగా తీసుకోదు. కృష్ణప్రసాద్ ఏంటి అరుస్తున్నారు? అరిస్తే నేను కూడా అరవాల్సి వస్తుంది. ఏంటి అపూర్వ గారు నని మీ చేసే అరాచకాలు, మీ చేసే ప్లాన్లు ఇవన్నీ తెలియని వాళ్ళకి భయం, కానీ నాలాంటి వాడికి ఎందుకు భయం? మీ గుట్టు అరాచకాలు బయట పెట్టిన రోజున మీకు ఈ ఇంట్లో స్థానం కాదు కదా, బావగారి మనసులో కూడా స్థానం ఉండదు. పాపం ఆయన మెతక మనస్తత్వాన్ని చూసి ఎప్పటికప్పుడు మీ యొక్క కుట్ర కుతంత్రాలతో అతని మనసుని పాడు చేస్తున్నారు. నా కుటుంబం మీదకి ఎగేస్తున్నారు. ఆయన ఎప్పుడు గగన్ అంటే కోపం పెంచుకుని ఇప్పటికీ కూడా ఆయనంటే కోపంగానే ఉంటారు. కానీ ఇది ఎన్నాళ్ళు సాగదు అపూర్వ గారు. ఖచ్చితంగా నా కొడుకుని శరత్చంద్ర గారు క్షమించే రోజు వస్తుంది. ఆయన చేతుల మీదుగానే నువ్వు అనుకుంటున్నట్టు నీ కూతురికి కాదు, భూమితో నా కొడుకు పెళ్లి జరిపిస్తాను. మీరు ఏమన్నా అనుకోండి, కానీ ఇది ఈరోజు ఈ శోభాచంద్ర గారి ఫోటో ముందు చెప్తున్నాను, భూమి ఎప్పుడు నా కోడలు అవుతుంది అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. రా మమ్మీ, ఆ అంకుల్తో నీకెందుకు, అయినా మనం గగన్ బావతో మాట్లాడుకోవచ్చు. అసలు బావ అంకుల్ని పట్టించుకోరు, నువ్వేంటి ఆయనతో మాట్లాడుతున్నావు అనగానే, ఎళ్ళమ్మా ఎళ్ళు, నన్ను పట్టించుకుపోవడం కాదు, వాడు ఏదో ఒక రోజు నా కొడుకు అవుతాడు. మీరు అనుకున్నవి అన్నీ కూడా బెడ్స్ కొట్టినప్పుడు అప్పుడు నా కొడుకు నాకు ఏముందో అప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఏంటి బేబీ, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదా? ఎంతైనా గగన్కి కృష్ణప్రసాద్ కన్న తండ్రి, ఏదో నిజం తెలియక ద్వేషంతో ద్వేషిస్తున్నాడే తప్ప నిజం తెలిసిన రోజు కృష్ణప్రసాద్ తప్పు లేదని తెలిసిన రోజు తన తండ్రిని తను తీసుకెళ్తాడు. ఎప్పుడూ కూడా నువ్వు అలా కించపరిచి మాట్లాడుకు అని చెప్పేసి అంటుంది. సరే మమ్మీ సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. ఇంకా గగన్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళంగానే ఎదురుగా శారద వస్తుంది. నాన్న ఎంతవరకు వచ్చింది, భూమి జాయిన్ అయ్యిందా అని చెప్పి అనగానే, జాయిన్ అయిందమ్మా అనగానే, తను నీకు బాగానే వర్క్ చేసి పెడుతుందా? ఎందుకంటే తనకి ఇంటి పని వంట పని వచ్చినంత విధిగా ఆఫీస్ పని కూడా భూమికి వస్తుందా? తెలివైంది, నేర్చుకుంటుందిలే నాన్న అని చెప్పి అనగానే, అవునమ్మా తను ఇంటి వంట పనులు చేయగలుగుతుంది కానీ ఆఫీస్లో తనకి ఇంగ్లీష్ రాదు, అందువలన నేనేం డిక్టేట్ చేసినా తెలుగులో రాసిస్తుంది, తనకి నాకు క్షణం పట్టం లేదమ్మా అనగానే, టామ్ అండ్ జెర్రీలా ఉంది మా పరిస్థితి, నువ్వే కోపం తగ్గించుకోరా, భూమికి ఇంగ్లీష్ రాదని విషయం నీకు తెలీదా? తెలిసినప్పుడు మరి తన మీద ఎందుకంత కోప్పట్టం అని చెప్పి అనగానే, తన ఇరిటేట్ చేస్తుందమ్మా అని చెప్పేసి అంటాడు. సరే సరే భూమితో నేను మాట్లాడతాను కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్ళంగానే ఇంకా బ్యాగ్ అక్కడ పడేసి అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా భూమి తన మీద పడిన విషయాన్ని జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆ విషయాన్ని గుర్తు చేసుకుని, ఏంటి భూమి జాయిన్ అయిన మొదటి రోజే నన్ను ఇంతగా డిస్టర్బ్ చేసావేంటి? అసలు ఇంకా కనీసం వారం రోజులు కూడా కాలేదు, నీ జ్ఞాపకాలు సతమతం అయిపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా స్నానం చేద్దామని షవర్ దగ్గరికి వెళ్తాడు. షవర్ తిప్పంగానే ఇంకా భూమి వచ్చి, హాయ్ సార్ ఏంటి సార్ అన్నా సార్ అని పిలుస్తున్నావు, మీరే కదా సార్ సార్ అని పిలవమని చెప్పింది అని చెప్పి అనగానే వాటరు తిప్పంగానే వాటర్ వస్తూ ఉంటుంది. ఇంకా ఆగండి సార్, మీకు నేనే స్నానం చేపిస్తాను. ఏంటి నువ్వు నాకు స్నానం చేపిస్తావా అని చెప్పేసి అంటాడు గగన్. అనగానే ఇంకా భూమి కనిపించదు. కనిపించకుండా ఏంటో ఈ భూమి నా మనసులోకి పూర్తిగా వచ్చేసింది, తను ఉన్నా లేకపోయినా ఉన్నట్టే అనిపిస్తుంది. తర్వాత తర్వాత నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఒకసారి భూమి గగన్ల విషయాన్ని తలుచుకుంటూ ఊహించుకుంటూ ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటాడు. ఇలాగే జరిగితే అమ్మకి పూర్ణికి దొరికిపోతాను, తర్వాత నన్ను ఒక ఆట ఆడుకుంటారు. అయినా నేను ఆఫీస్లో కూడా స్ట్రిక్ట్గా ఉండాలి, నన్ను నేను కంట్రోల్లో ఉండాలి, ఆ భూమి ఏమన్నా కానీ రెస్పాండ్ కాకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా భూమి తన ఫోన్ని చూసుకుంటూ ఇలా తుడుచుకుంటూ ఉండంగానే శారదా నుంచి ఫోన్ వస్తుంది. ఆంటీ ఫోన్ చేశారు అని చెప్పేసి వెంటనే లిఫ్ట్ చేసి, ఆంటీ మీరేంటి ఇట్లా ఫోన్ చేశారు అనగానే, ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి అంటుంది శారద. నేను బాగున్నాను ఆంటీ, మీరెలా ఉన్నారు, పూర్ణి ఎలా ఉంది అనగానే, బాగుందమ్మా, నేను కూడా బాగున్నాను, కంగ్రాట్స్ చెప్దామని చేశాను భూమి. కంగ్రాట్సా? ఎందుకు అండి, ఎందుకు ఆంటీ? ఎందుకంటావేంటమ్మా, శారదా కన్స్ట్రక్షన్ కంపెనీలో మరి గగన్ గారికి పిఏగా పోస్ట్ వచ్చినందుకు కంగ్రాట్స్ చెప్తున్నాను. అంతేకాదు భూమి, నువ్వు పార్టీ కూడా ఇవ్వాలి మాకు. పార్టీయా? ఏంటంటీ, మీకేం కావాలంటే అది తీసుకోండి ఆంటీ అనగానే, లేదు నువ్వు అవసరం వచ్చినప్పుడు నేను అడుగుతాను, అప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆ పార్టీ ఇవ్వాల్సిందే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా భూమి కూడా అది ఇది అని చెప్పి ఖచ్చితంగా అనగానే, చూడు భూమి, నువ్వు ఇప్పుడు మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నావు కదా. అవునా ఆంటీ, ఎప్పట్లాగే డ్యాన్స్కి వెళ్తున్న డ్రెస్ లాంటి డ్రెస్తోనే వెళ్తావా అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటి ఆంటీ, ఈ డ్రెస్తో వెళ్ళకూడదు ఆఫీస్కి? అలా అని కాదమ్మా, అది ఒక కంపెనీకి వెళ్ళేటప్పుడు వేసుకునే మన వస్త్రధారణ వేరుగా ఉంటుంది, గుడికి వెళ్ళేటప్పుడు వస్త్రధారణ వేరుగా ఉంటుంది, అలాగే ఇంట్లో ఉన్నప్పుడు వస్త్రధారణ వేరుగా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఏ జాబు చేయలేదు కదా, ఇంట్లోనే ఉన్నావు. అంతకుముందు పూర్ణికి డ్యాన్స్ నేర్పించేదానివి, అప్పుడు నీ డ్రెస్ కరెక్ట్గా సూట్ అయ్యేది. ఇప్పుడు నువ్వు చక్కగా సాంప్రదాయబద్ధంగా చుడిదార్స్ వేసుకుని వెళ్ళు భూమి. నేనా? ఏంటా ఆంటీ చుడిదార్సా? అవునమ్మా చుడిదార్సే, చక్కగా నీట్గా చుడిదార్స్ కొనుక్కుని అవి రోజు ఆఫీస్కి వేసుకువెళ్ళు, అప్పుడు నీకు హుందాగా ఉంటుంది, ఆఫీస్లో వాళ్ళకు కూడా హుందాగా ఉంటుంది భూమి అనగానే, thanks aunty, కొన్ని మా అమ్మలాగానే మీరు నాకు అమ్మ లేకపోయినా అమ్మలాగా ఆలోచించి చెప్తున్నారు. మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి ఆంటీ. ఎందుకమ్మా? అదే ఆ రోజు గగన్ గారిని మిమ్మల్ని అవమానించినట్టు మాట్లాడాను కదా ఆంటీ అనగానే, అది ఆ రోజే తీసేశాము. ఈరోజు గగన్ కానీ నేను కానీ అలా ఆలోచిస్తే నీకు జాబ్ ఇచ్చేవాడా? కాదు కదా, అందుకనే నువ్వు మా అమ్మాయివే అన్నట్టు ఫీలింగ్ అనమాట అనగానే, తప్పకుండా ఆంటీ. ఇంతకీ మరి ఎప్పుడు వెళ్తున్నావు షాపింగ్కి అని చెప్పి అడుగుతుంది. ఏమో ఆంటీ, నాకేం తెలుసు, మీరే రావాలి. నేనా? నేను రావటం ఏంటమ్మా? అవునా ఆంటీ, పూర్ణి, మీరు, నేను ముగ్గురం వెళ్దాం, వెళ్ళి షాపింగ్ చేద్దాం అని చెప్పి అంటుంటే వెనకాల నక్షత్ర అన్నీ వచ్చి వింటూ ఉంటుంది. ఏంటిది షాపింగ్ అంటుంది, జాబ్ అంటుంది, ఏంటో ఏంటో మాట్లాడుతుంది, ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి క్లియర్గా ఇంకాస్త వింటుంది. ఓహో, ఇది జాబ్లో జాయిన్ అయిందనమాట, అది బావ దగ్గర. దానికి ఆంటీ ఫోన్ చేసి దీనికి షాపింగ్ మాట్లాడుతున్నారు. ఒక క్లారిటీకి వచ్చేసాను. ఆగు, దీని పని చెప్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసిన తర్వాత నెమ్మదిగా ఇంకా ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు అంటుంది నక్షత్ర. ఏ నీకేం అవసరమా, నేను చెప్పాలా అని చెప్పేసి అంటుంది. అవును చెప్పాలి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నా నాకు చెప్తున్నావా అని చెప్పి అనగానే, శారదా ఆంటీతో కదా నువ్వు మాట్లాడింది, అయినా నీకు వాళ్ళతో ఏం పని, బావతో నీకేం పని అనగానే, చూస్తూ ఉండు, మీ బావతో ఏం పని అర్థమవుతుంది. ఇప్పుడు నేను శారదాంబ కన్స్ట్రక్షన్ కంపెనీలో గగన్ గారికి పిఏ ఉద్యోగం సంపాదించా, నాకేం పని అంటావేంటి అని చెప్పి అనగానే, ఏంటి నువ్వు బావకు పిఏవా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఏంటి గోడ కొట్టిన పిడకలాగా ఏంటి అని మొహం అంతలా పెడుతున్నావు? అవును, నేను బావకి కాబోయే భార్యని, అయితే గీతే నేను వెళ్ళాలి. ఏంటి నువ్వు నీ మొహమును, నువ్వు గగన్ గారికి కాబోయే భార్యవా, నువ్వు అనుకుంటే సరిపోతుందా అని చెప్పేసి అంటుంది. ఏ ఎవరనుకోవాలి? గగన్ గారు అనుకోవాలమ్మా. నిన్ను చూసి కనీసం నువ్వు డిశ్చార్జ్ అయిన తర్వాత నీ మొహానికి ఒక ఫోన్ అన్నా చేశారా గగన్ గారు అని చెప్పి అంటుంది. చేయలేదు. మరి ప్రేమ ఉంటే చెయ్యరా? ప్రేమించిన వాళ్ళు ఇంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడితే నిన్ను నీ దగ్గరికి రావాలి కదా, ఇంకా ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఆయన అసలు నిన్ను పట్టించుకోవట్లేదు, నువ్వంటేనే ఆయనకి చికాకు, నువ్వు కావాలని ఆయన్ని బాగా వేధిస్తున్నట్టున్నావు, ఇప్పటికన్నా విరమించుకుంటే బాగుంటుంది అనగానే, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, కావాలని బావకి నాకు మధ్యలో వచ్చి మమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నావు, నాకేం పట్టింది బాధ కర్మ ఆయన భూమి చుట్టూ తిరుగుతుంటే నక్షత్రాల చుట్టూ తిరుగుతున్నాడని నువ్వు అనుకుంటున్నావు అనగానే, ఏంటే నీ చుట్టూ తిరగటం ఏంటి అనగానే, అవును ఆయన నా చుట్టూ తిరుగుతున్నారని మీకు తెలీదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అక్కడికి నాకు వెంటనే అపూర్వ వస్తుంది. ఏంటి బేబీ ఏంటి గొడవ అని చెప్పి అనగానే, చూడు మమ్మీ ఏం మాట్లాడుతుందో, అయినా ఇది ఇంట్లో తెలియని విషయాలు చాలా చేస్తుంది, కొత్తగా జాబ్లో జాయిన్ అయిందంట అని చెప్పి అనగానే, అవును బేబీ నాకు కూడా తెలుసు అని చెప్పేసి, సరే నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు రా మనం భోంచేద్దాం అని చెప్పేసి ఇంకా నక్షత్రం తీసుకుని వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా మీ తల్లి కూతుర్లని ఎలా గడ్డి పెట్టాలో అలాగే గడ్డి పెడతాను, నాతోనే టాపిక్ వస్తే కనుక అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ బయటికి వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇంకా శారద, ఏంటమ్మా ఎవరితో మాట్లాడావు అని చెప్పేసి అనగానే, చేశానురా భూమికి చేశాను, భూమికి కంగ్రాట్స్ చెప్పాను అని చెప్పి అనగానే ఓకే అని చెప్పేసి అంటాడు. అనగానే ఏంటి పూర్ణి ఏది అని చెప్పి అనగానే, తనకేవో ఎగ్జామ్స్ అంటరా ప్రిపేర్ అవుతుంది, ఇంకా చదువుకున్న తర్వాత తింటాను అంటుంది, నీకు వడ్డిస్తాను చేసేస్తావా అని చెప్పేసి అనగానే, సరే అమ్మా పెట్టు అని చెప్పేసి అనగానే ఇంకా ఒక్కొక్కటి ప్లేట్ దగ్గర తీసుకొస్తుంది. గగన్కి ఇష్టమైన వంటలు చేస్తుంది శారద. ఇంకా వడ్డిస్తూ ఉంటే భూమిని వడ్డిస్తుందా అన్నట్టు అనుకుంటూ ఆగు భూమి అని చెప్పేసి అంటాడు. అనగానే ఏంట్రా గగన్ భూమి ఇక్కడ లేదు కదా ఆగు భూమి అంటున్నావేంటి అనగానే, సారీ అమ్మా ఏంటో భూమి వడ్డిస్తున్నట్టు అనిపించింది అని చెప్పేసి అంటాడు. సరే తిను అని చెప్పేసి కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా గగన్ భోజనం చేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి తన రూమ్లో కూర్చుని ఇంకా రేపటి రోజున ఆఫీస్కి వెళ్ళాలంటే ఇంట్లో చెప్పాల్సిందే కదా, నాన్నేమో చెప్తుంటే చెప్పనివ్వకుండా జాబ్ చేయమని పర్మిషన్ ఇచ్చారు, కానీ నేను నాన్నకి తెలియకుండా గగన్ గారి దగ్గర చేస్తున్నానని నాన్నగారికి తెలిస్తే నాకు ఇంట్లో స్థానం ఏంటి, నిజంగానే వెళ్ళిపోమంటారా, నన్ను అర్థం చేసుకుంటారు, అయినా నేను చెప్పాలని ప్రయత్నించాను, నాన్నే కదా వద్దన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. ఎలాగైనా ఇద్దరు కూతుళ్ళ బాధ్యత నా మీద ఉంది శోభ, ఒకవైపు భూమి, ఒకవైపు నక్షత్ర. భూమిని నేను దత్తత తీసుకునే లోపలే ఆగిపోయింది కార్యక్రమం. ఎందుకు ఆగిపోయిందో, నీ ఆశీస్సులు ఎలా ఉన్నాయో నాకు తెలీదు. కానీ భూమికి త్వరలోనే మళ్ళా ఒక ముహూర్తం పెట్టి నా కూతురుగా చేసుకోవాలి. తను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. తనకి పెళ్లి చేయాలి. అలాగే తన తర్వాత నక్షత్రకు కూడా చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. నక్షత్రకి చెర్రీకి ఒకప్పుడు ఇద్దరికి పెళ్లి చేయాలని చెప్పేసి అనుకున్నాము. కానీ వాళ్ళిద్దరి మనసుల్లో ఒకరి మీద ఒకరికి అభిప్రాయం లేదు, ఫ్రెండ్స్ అని చెప్పేసి అన్నమాటే చెప్పారు. కాబట్టి చెర్రీతో నక్షత్రకి పెళ్ళి చూసే ఆలోచనే లేదు. కాబట్టి నక్షత్రకి కూడా సంబంధాలు చూడాలి. భూమి అయితే తను ఎవరినో ప్రేమిస్తుందన్న విషయం నాకు తెలిసింది, తనకిచ్చే పెళ్లి చేయాలి అని చెప్పేసి శోభతో మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ మరి భూమి వంటింట్లోకి రాగానే భూమి దగ్గరికి వస్తుంది. చూడు భూమి, నేను ఎందుకు చెప్తున్నానో విను. ఇప్పటికైనా ఆఫీస్లో ఉద్యోగం మానేసి డబ్బు తీసుకుని దూరంగా వెళ్ళిపో. ఎందుకంటే ఈ రెండు కుటుంబాలు కలవాలంటే గగన్కి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఏంటి, గగన్ గారికి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా? అవును భూమి, నేను ఎందుకు చెప్తున్నానో విను. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోతే ఈ రెండు కుటుంబాలు కలుసుకుంటాయి, నీకు అదే కదా కావాలి అని చెప్పేసి అనగానే, నాకు కావాల్సింది ఈ రెండు కుటుంబాలు కలవటమే, కానీ గగన్ గారితో నాకు పెళ్లి జరగటం నేను కావాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఒక మనిషి నా సొంతగా తను ఇష్టపడుతున్నారని తెలిసి కూడా నీ కూతురికి ఇవ్వాలని చూస్తావేంటి అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతుంది. పక్కనే మీ నాన్నున్నారు, నోటికి బ్యాండేజ్ చేస్తాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి భూమి ఇంకా అపూర్వ దగ్గర నుంచి బయటకు వస్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.